దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి ఒక రాజు, ఆయన పేరు ఆసా. ఆయన మంచిగా దేవుని యందు భయభక్తులు కలిగి తనకు అప్పగింపబడినటువంటి రాజ్యాన్ని ఆ ఆసా రాజు ఏలుతున్న దినాలవి. ఆ దినాలలో అకస్మాత్తుగా సడన్గా, మామూలుగా రాజ్యాల మధ్య యుద్ధాలు జరిగితే ఏమైందంటే ఒకరికొకరు ఇంటిమేషన్ ఇచ్చుకుంటారు. ఇదిగో మీరు మాతో సమాధాన పడకపోతే మేము మీదకి యుద్ధానికి వస్తాం, పలానా రోజు సిద్ధంగా ఉండని ఒక సమాచారాన్ని, యుద్ధ సమాచారాన్ని రాజులు రాజులు అందించుకుంటారు. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే ఆసారాజు మీదకి, ఇజ్రాయెల్ రాజు మీదకి కొంతమంది అన్య రాజులు అకస్మాత్తుగా దండెత్తి వస్తారు. వారు అమ్మోనీలు, మోయాబీలు, శేయీరు మన్యపు వారు, మోయోనీలు, ఈ నాలుగు జాతుల వారు కూడా ఉన్న పాటుగా ఒక్కసారిగా ఇజ్రాయెల్ దేశం మీదకి దండెత్తి వచ్చి ఎన్గేదే అనేటువంటి స్థలము దగ్గర దాగి ఉంటారు వాళ్ళు. ఈలోపు కొంతమంది ఆ విషయాన్ని తెలుసుకొని ఆసారాజు దగ్గరికి తీసుకొస్తారు. చూడండి, రెండవ దినవృత్తాంతముల గ్రంథము రెండవ ఇరవైవ అధ్యాయము మొదటి వచనం నుంచి మూడవ వచనం వరకు మనం చదివితే,
ఇది అయిన తరువాత మోయాబీయులను, అమ్మోనీయులను, మెయోనీయులలో కొందరును దండ ఎత్తి యెహోషాపాతు మీదికి వచ్చిరి.
ఇది అయిన తర్వాత మోయాబీలను, అమ్మోనీలను, మోయోనీలను కొందరు దండెత్తి యెహోషాపాతు మీదకి వచ్చిరి.
అంతలో కొందరు వచ్చి సముద్రపు ఆవల నుండి, సిరియానుల తట్టు నుండి గొప్ప సైన్యం ఒకటి నీ మీదికి వచ్చినది, చిత్తగించుము.
ఆ సముద్రపు ఆవల నుండి సిరియానుల తట్టు నుండి గొప్ప సైన్యం ఒకటి నీ మీదకి వచ్చుచున్నది, చింతగించము.
వారు హాసానోతామారు అను ఎన్గేదిలో ఉన్నారని.
ఆ ఎన్గేదిలో ఉన్నారని యెహోషాపాతుకు తెలియజేసిరి. చాలు.
అందుకు.
శత్రువులు దండెత్తి వస్తున్నారని రాజుకు తెలిసింది. వాస్తవానికి రాజు దైవ దైవభక్తి కలిగినవాడు కాకపోతే తన దగ్గర ఉన్న సైన్యాన్ని సిద్ధపరచుకొని తన యుద్ధ సన్నాహాలు ఏవో అతను చేసుకునేవాడు. కానీ ఆసారాజు దేవుని శక్తిని, దేవుని బలాన్ని ఎరిగినటువంటి వాడు. అయితే ముందు ఆ వార్త వినంగానే భయపడ్డాడు. ఏం చేశాడంట? భయపడ్డాడు. హల్లెలూయా చెప్పండి. ఆనాడంటే రాజులు యుద్ధాలు ఉన్నాయి, కానీ ఈ రోజు మనకేం యుద్ధాలండి, మనకేం భయాలండి, మన మీద కూడా దాడి చేస్తాడండి అని అనుకోవచ్చు మీరు. ఈరోజు మన మీద దాడి చేసే శత్రువులు ఎవరంటే రోగాలు, అప్పులు, కొంపలో గొడవలు, అసమాధానాలు, అపజయాలు, నష్టాలు. ఇవేగా మన మీద దాడి చేసే శత్రువులు. ఇవేమన్నా నీకు నాకు ఇంటిమేషన్ ఇచ్చి వస్తాయా? సడన్గా వస్తాయి. మనకి ఎటు కాస్త నిద్రమత్తు ఎక్కువ కనుక వచ్చేదాకా మనకు తెలివి ఉండదు. వచ్చిన తర్వాత ఏం చేస్తాం? ఒకళ్ళం ఏదో పోరాడుతూ ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ రాజు అట్టి తెలివి తక్కువ పని చేయలేదు. కానీ అతడు ఏం చేస్తాడో తెలిసిన మూడో వచనం నుంచి మనం చదివినట్లయితే,
అందుకు యెహోషాపాతు భయపడి
అందుకు యెహోషాపాతు భయపడి
యెహోవా యొద్ద విచారించుటకు మనసు నిలుపుకొని
యెహోవా యొద్ద విచారించుటకు మనసు నిలుపుకొని
యూదా అంతటా ఉపవాస దినము ఆచరింపవలెనని చాటింపగా
ముందు ఏం చేశాడంట? దేవుని దగ్గర ఈ విషయాన్ని పెట్టాలి, దేవుని దగ్గర ఆలోచన చేయాలి. కాబట్టి నా ఒక్కడి వల్ల అయితే కాదు, యూదా వారందరినీ ఆ చదువు
ఆచరింపవలెనని చాటింపగా యూదావారు యెహోవా వలన సహాయమును వేడుకొనుటకై కూడుకొనిరి
ఆ యూదావారు యెహోవా వలన సహాయమును వేడుకొనుటకై కూడుకొనిరి.
కూడుకొనిరి. యెహోవా యొద్ద విచారించుటకు యూదా పట్టణములన్నిటిలో నుండి జనులు వచ్చిరి.
హల్లెలూయా. ఇక్కడ మీకు ఏం కనిపిస్తుంది? సమస్య దేశం మీదకి వస్తుంది, అంటే కుటుంబం మీదకి వస్తుంది, లేదా సంఘం మీదకి వస్తుంది. ఆ సమాచారం ఎవరు గమనించారు? కాస్త భక్తి కలిగిన వాడు, దేవుని భయం కలిగినటువంటి రాజు గమనించాడు. ఈ విషయం ప్రజలకి తెలియదు. చాలాసార్లు మన కుటుంబాల మీదకి దండెత్తి వస్తున్నటువంటి ఆర్థిక సమస్యలు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, నష్టాలు కానీ, కష్టాలు కానీ ఇంట్లో ఉన్న పిల్లలకి కానీ, కొంతమంది సభ్యులకు కానీ పెద్దగా అర్థం కావు. బాధ్యత మోసేవారికి త్వరగా ఇవి అర్థమవుతాయి, ఎందుకంటే పరిస్థితులు మారిపోతాయి కనుక. అలా బాధ్యత మోసేవారు దేవుని భయము కలిగిన వారు అనుకోండి, వెంటనే వారు చేయవలసిన పని ఏంటో తెలిసిన కుటుంబాన్ని సన్నద్ధపరచాలి. దేనికి? ప్రార్థన. లేదా సంఘములో దాని విషయమై తెలియజేసి ఒక ప్రార్థనా కూటాన్ని లేదంటే ఒక ప్రార్థనా సమావేశాన్ని సన్నద్ధపరచాలి. యెహోషాపాతు రాజు చేసిన పని ఏంటంటే, విషయం తెలియగానే ముందు భయపడ్డాడు. సర్లే ప్రార్థన చేద్దామని మనసు నిలుపుకున్నాడు. కానీ నా శక్తి చాలదని గ్రహించి వెంటనే ప్రజలందరికీ తెలియచేసి, ఆ ప్రజలెవరు? దేవుని ప్రజలు. ఆ ప్రజలెవరు? ప్రార్థించగలిగిన వారు. ఆ ప్రజలెవరు? ఉపవాసం ఉండగలిగిన వారు. ఏదో దారిని పోయేవారికి, చుట్టాలకి, బంధువులు కాదు చెప్పింది, యూదా ప్రజలందరికీ. ఉపవాసం అనగానే మోకరించగలిగిన వారు, ప్రార్థన అనగానే మోకరించగలిగిన వారు, యుద్ధం అనగానే యుద్ధం చేయడానికి దేవుని సన్నిధిలో నిలబడగలిగిన వారందరికీ ప్రకటన చేయగా ఆ ప్రజలందరూ కూడుకొని దేవుని సన్నిధిలో విచారణ చేశారంట. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఏదైనా సమస్య మనకు వచ్చినప్పుడు భయము సాధారణంగానే మనల్ని ఆవరిస్తుంది. మనం చేయాల్సిన పని ఏంటంటే దేవుని సన్నిధిలో కుటుంబంగా కూడుకోవడం. మీరు ముగ్గురా, ఇద్దరా, నలుగురా, వాళ్ళు పిల్లలా పెద్దోళ్ళ అనేది పక్కన పెట్టండి. ప్రభువా ఇది సమస్య, మాకు ఈ కష్టం ఉంది, మమ్మల్ని విడిపించమని చిన్నపిల్లలు ఎలుగెత్తి ప్రార్థన చేసిన దేవుడు ఆలకించి కార్యాలు జరిగించేవాడు. అక్కడ దేవుని పట్ల విధేయత, దేవుడు చేస్తాడనే విశ్వాసమే కార్యం జరిగిస్తుంది.
వాళ్ళని ఏదో తిరగనీలే, వాళ్ళని ఏదో ఉండనీలే, నేనేదో ప్రార్థన చేస్తాలే, వాళ్ళు ఎటు ఇంటర్లు అనుకోకూడదు. వారిని బలవంతంగానే ప్రార్థనలో కూర్చోబెట్టి వారికి కూడా సమస్యను తెలియచేసి వారికి కూడా ప్రార్థించే మనసు కలుగునట్లుగా మనము వారిని ప్రేరేపించాలి. యూదా ప్రజలకు సమస్య తెలీదు, సమస్యని తెలియచేశారు. యూదా ప్రజలు ప్రార్థించాలనుకోలేదు, కానీ ప్రార్థించే రీతిగా ఈ ఆసారాజు ఏం చేశాడు? వారిని ప్రేరేపించాడు. ఏం చేశాడు? ప్రేరేపించాడు. కాబట్టి మనము ఏదైనా సమస్య వచ్చినప్పుడు కుటుంబముగా ప్రార్థన చేయటానికి ఎవరైతే పెద్దగా ఉన్నారో, ఎవరైతే కాస్త భక్తి కలిగిన వారుగా ఉన్నారో, ఎవరైతే కాస్త ప్రార్థన చేయగలిగిన వ్యక్తిగా ఉన్నారో, ఎవరైతే ముందుగా సమస్యను గ్రహించే వారుగా ఉన్నారో వారు కుటుంబాన్ని ప్రార్థనకు సన్నద్ధం చేయాలి. ప్రార్థనకు వారికి ప్రేరేపించాలి. నువ్వు అరగంట చేయు, పావు గంట చేయు, ఒక గంటే చేయు, కానీ కుటుంబంగా దేవుని పాదాల దగ్గరికి సమీపించడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. వెళ్ళగానే దేవుడు ఏం చేశాడంటే నెక్స్ట్ స్టెప్ వీళ్ళు ఏం చేశారు? ప్రార్థన విచారణ చేశారు. వెంటనే దేవుడు ఏం చేశాడో తెలిసిన చూడండి, పదహారు పదిహేడు వచనాలు చదవండి.
రేపు వారి మీదకి పోవుడి.
ఏం చేశాడు? వెంటనే ప్రార్థన చేస్తుండగా దేవుడు ఏం చేశాడు? వారితో ఒక ప్రవక్త మీదకి తన ఆత్మను పంపించి, ఆ పదిహేను వచనం చదివినట్లయితే ఎవరు ఇంకొంచెం పైకి పద్నాలుగు,
యూదావారులారా, అప్పుడు మత్తన్యాకు పుట్టిన యెహీయేలు కుమారుడైన బెనాయాకు జననమైన జెకర్యా,
ఆ ఒక్క నిమిషం ఒక్క నిమిషం పన్నెండు చదవండి. మా దేవా, మా దేవా నీవు వారికి తీర్పు తీర్చవా?
మా దేవా, నీవు వారికి తీర్పు తీర్చవా? మా మీదకి వచ్చి గొప్ప సైన్యముతో యుద్ధము చేయుట
మా మీదికి వచ్చు ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకును మాకు తోచలేదు, నీవే మాకు దిక్కని ప్రార్థన చేసెను.
ఏమి చేయుటకు మాకు తోచదు. నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేసెను.
ఇక్కడ చూడండి, జాగ్రత్తగా గమనించండి విషయాలు.
యూదావారందరూ
యూదావారందరూ తమ శిశువులతోనూ భార్యలతోనూ పిల్లలతోనూ యెహోవా సన్నిధిని నిలవబడిరి.
తమ శిశువులతోనూ భార్యలతోనూ పిల్లలతోనూ యెహోవా సన్నిధిని నిలవబడిరి.
ఎవరున్నారు అక్కడ? శిశువులు. శిశువులు అంటే పాలు తాగేవాళ్ళండి. పిల్లలతో సహా దేవుని సన్నిధిలో వాళ్ళు నిలుచున్నారు. ప్రార్థన చేసేవాళ్ళు ప్రార్థన చేశారు, దేవునికి మొరపెట్టారు, దేవుని దగ్గర కన్నీరు కార్చారు. ఏమని? ప్రభువా, ఇంత సమస్య వస్తుంది, ఇంత కష్టం వస్తుంది, ఈ రోగము మా కుటుంబం మీద ఏలబడి చేస్తుంది, ఈ సమస్య మా కుటుంబంలో తాండవాడుతుంది, ఇగో ఆర్థిక ఇబ్బందులు తాళలేకపోతున్నాము, ఈ అప్పులు తాళలేకపోతున్నాము, దీన్ని ఎదిరించడానికి మాకు శక్తి చాలదు, నీవే మాకు దిక్కని ప్రార్థన చేశారట.
ప్రార్థన.
వెంటనే దేవుడు ఏం చేశాడు?
అప్పుడు మత్తన్యాకు పుట్టిన యెహీయేలు కుమారుడైన బెనాయాకు జననమైన జెకర్యా కుమారుడును.
ఆ యెహీయేలు కుమారుడైన మైకు దేవుడు ఎందుకు ఇచ్చాడు?
మత్తన్యాకు పుట్టిన యెహీయేలు కుమారుడైన బెనాయాకు జననమైన జెకర్యా కుమారుడును ఆసాపు సంతతి వాడును లేవీయుడునగు యహాజీ యహీయే యహాజియేలు సమాజములో ఉండెను.
ఆ. ఉమ్. లేవీయుడు నాకు అంటే పాస్టర్ గారు, యాజకుడు. ఆ. ఆ. ఆ.
యెహోవా ఆత్మ అతని మీదకి రాగా
యెహోవా ఆత్మ దైవజనుడి మీదకి రాగా అతడు ఇలాగున ప్రకటన చేశాను, యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, మీరందరూ ఆలకించండి.
అతడిలాగు ప్రకటించెను, యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, మీరందరూ ఆలకించుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా,
ఇదేంటో తెలిసిన వారు చేసిన ప్రార్థనకు దేవుడిచ్చిన జవాబు ఏంటది? చదువు.
ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి.
భయపడొద్దు, జడవద్దు, ఈ యుద్ధం మీరు కాదు దేవుడే జరిగిస్తాడు.
ఈ యుద్ధము మీది కాదు, దేవుడే జరిగించును.
గట్టిగా చప్పట్లు కొడితే ప్రభువుని మహిమపరుద్దాం. హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీకు ఒక వాగ్దానం ఇస్తాడు, నిన్ను ధైర్యపరుస్తాడు, నిన్ను ఆదరిస్తాడు, నిన్ను వెన్ను తడతాడు. వెంటనే వాళ్ళు ఆవరించున్న భయము దిగులు అన్నీ కూడా ఏమైపోయినాయి? చల్లా చెదురైపోయినాయి. వెంటనే దేవుడు ఏం చేశాడు తెలుసా? వాళ్ళకు ఒక వ్యూహాన్ని ఇచ్చాడు. ఏంటది చెప్పండి? వ్యూహం అంటే, వ్యూహం అంటే సైన్యం కాదు, వ్యూహం అంటే ప్లాన్, ఒక ఆలోచన. ఏంటది అంటే ఆ సమస్యను ఎలా జయించాలి, ఆ పరిస్థితుల్ని ఎలా ఎదుర్కోవాలి, ఆ ఇబ్బందులను ఎలా ఎదుర్కోవాలి, ఏ మార్గంలో పోతే మనకు జయం కలుగుతుంది అన్న విషయాలు దేవుడు వారికి బయలుపరిచారు. ఎలాగునా చూడండి.
రేపు వారి మీదకి పోవుడి, వారు జీజు అను ఎక్కుడు మార్గమున వచ్చెదరు.
ఆ, ఆ,
మీరు యెరూవేలు అరణ్యము మధ్యనున్న వాగు కొన దగ్గర వారిని కనుగొందురు.
ఆ, ఆ,
ఈ యుద్ధములో మీరు పోట్లాడవలసిన నిమిత్తము లేదు.
ఆ,
యూదావారులారా, యెరూషలేము వారులారా, మీరు యుద్ధ పంక్తులు తీర్చి నిలువబడుడి.
ఆ, ఆ,
మీతో కూడా నిన్న యెహోవా దయచేయు రక్షణను మీరు చూచెదరు.
ఆ,
భయపడకుడి, జడియకుడి.
ఆ.
రేపు వారి మీదకి పోవుడి, యెహోవా మీతో కూడా ఉండును.
ఏం చేశాడు? మీరు భయపడద్దు, మీరు యుద్ధానికి రెడీ అవ్వండి, పలానా స్థలానికి వెళ్ళండి, అక్కడ మీరు నిలబడండి, మీరేం యుద్ధం చేయాల్సిన పని లేదు, కానీ మీరు నిలవబడండి, మీరు నిలవబడండి, నేను మీతో కూడా ఉంటాను, మీకు జయాన్ని ఇస్తాను, వారి మీద విజయాన్ని కలుగు చేస్తాను. కాకపోతే మీరు పలానా స్థలానికి వెళ్ళాలి, యుద్ధ పంక్తులు తీరాలి, ఆయుధాలు కట్టుకోవాలి, నిలబడాలి అని చెప్పాడంట దేవుడు. వెంటనే ఒక ఆలోచన దొరకంగానే, ఒక పరిష్కారం దొరకంగానే, ఒక సమాధానం దొరకంగానే వెంటనే ఏం చేయాలో తెలిసినా ప్రభువును స్తుతించాలి. హల్లెలూయా చెప్పండి గట్టిగా. వెంటనే వారు ఏం చేశారు? పంతొమ్మిది ఇరవై ఒకటి చదవండి.
కహాతీయుల సంతతి వారును కోరహీయుల సంతతి వారును లేవీలు నిలవబడి గొప్ప శబ్దముతో ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను స్తుతించిరి.
లేవీయులు నిలువబడి గొప్ప శబ్దముతో ఇశ్రాయేలుల దేవుడైన యెహోవాను స్తుతించిరి.
హల్లెలూయా. ఏం చేశారంట? దేవుని స్తుతించారు. ఒకటి ప్రార్థన చేశారు. రెండు, దేవుడు వారితో మాట్లాడాడు. మూడు, దేవుడు వారికి ఆలోచన చెప్పాడు. నాలుగు, వారు దేవుణ్ణి, దేవుడు ఏదైనా వాగ్దానం ఇస్తే, దేవుడు ఏదైనా ఒక మాట మాట్లాడి ఇదిగో నేను చేస్తాను, లేదా ఒక ఆలోచన, ఒక మార్గాన్ని, ఒక ద్వారాన్ని తెరిచినప్పుడు మనము చేయాల్సిన పని ఏంటో తెలుసా? దేవుడు మనతో మాట్లాడిన దానిని బట్టి ప్రభువును మనం స్తుతించాలి. మనం పని అయ్యేదాకా స్తుతించంగా. ఏదైనా రోగం కోసం ప్రార్థన చేశారు, కాస్త తగ్గింది, పూర్తిగా తగ్గాక చెప్దాం అనుకుంటాం మనం. వాళ్ళు యుద్ధానికి ఇంకా పోలేదు, యుద్ధంలో జయం రాలేదు, శత్రువు ఇంకా పడలేదు, కానీ ప్రార్థించగానే సమాధానం ఇచ్చిన దేవుణ్ణి బట్టి వాళ్ళు సంతోషిస్తూ ప్రభువును స్తుతించిరి. హల్లెలూయా. నువ్వు ఇంటి దగ్గర ఏదైనా ప్రార్థన చేసుకుని వస్తే, దేవుడు ఏదైనా ఒక మాట తెలియజేస్తే ఆ మాటను బట్టి ప్రభువును స్తుతించు. ఆ మాటను పట్టుకుని దేవుని సన్నిధిలో గోజాడు, ప్రార్థన చేయి. కాబట్టి వాళ్ళు ఏం చేశారు? స్తుతించారు. స్తుతించిన తర్వాత దేవుడు ఏం చేశాడో తెలిసిన? మీరు చెప్పితే నమ్మరు, నేను సిద్ధపడిన వర్తమానం వేరు, ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు నాతో ఆ మాటలు మాట్లాడినాక నాకు శక్తి వచ్చింది, ఆ వాక్యం చదివినాక నాకు ఉద్యమం వచ్చింది, కూటం జరుగుతుంది. లేకపోతే చాలా నీరసంగానే వచ్చాను. ఆ చదవండి, ఇప్పుడు చదవండి మాట. ఇరవై ఒకటి నుంచి చదవండి.
మరియు అతడు
మరియు అతడు జనులను హెచ్చరిక చేసిన తరువాత యెహోవాను స్తుతించుటకు గాయకులను ఏర్పరిచి,
ఎవరిని? గాయకులు అంటే గాయకులను ఏర్పరిచి
వారు పరిశుద్ధ అలంకారము ధరించి
ఏంటది పరిశుద్ధ అలంకారం అంటే? తెల్లని వస్త్రాలు, ఇంకా విధేయత, నెమ్మది, సంతోషం, సమాధానం కలిగినటువంటి వారు. అంటే వాళ్ళు యుద్ధాన్ని చూసి భయపడేవాళ్ళు కాదు, సమస్యను చూసి భయపడేవాళ్ళు కాదు. ఆ పరిశుద్ధ అలంకారములు ధైర్యముతోనూ నిబ్బరముతోనూ ప్రభువును ఏ స్థితిలోనైనా స్తుతించగలిగినటువంటి అలంకారాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి.
ధరి
పరిశుద్ధ అలంకారములు ధరించుకొని
సైన్యము ముందర నడుచుచు యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అని స్తోత్రము చేయుటకు వారిని నియమించెను.
సైన్యము ముందర నడుచుచు యెహోవా కృప నిరంతరముండును, ఆయన స్తుతించుడి, ఆయన స్తోత్రము చేయుటకు వారిని నియమించెను. హల్లెలూయా. యుద్ధానికి పోతే సైన్యాన్ని పంపించాలి, కానీ ఈయన ఎవరిని నియమించాడంట? ప్రభువును స్తుతించేవారిని, ప్రభువుని ఆర్భాటంగా ఘనపరిచేవారిని, పాటలు పాడేవారిని నియమించాడు. అందుకే మన ప్రార్థనలో పాటలు చాలా ప్రాముఖ్యమైనవి.
మీ వ్యక్తిగత ప్రార్థనలో కూడా పాటలు ఉండాలి. పాటలతో ప్రభువును ఘనపరచాలి, మహిమపరచాలి, స్తుతించాలి. ఎప్పుడైతే వీరు దేవుడిచ్చిన ఆలోచన బట్టి దేవుని స్తుతించి యుద్ధానికి వెళ్తూ వెళ్తూ ఏం చేస్తూ ఉన్నారట? గాయకులు నియమించుకున్నారట. వారు పరిశుద్ధ అలంకారములు ధరించుకొని యెహోవా పరిశుద్ధుడు, ఆయన కృప నిరంతరం మనకు తోడుగా ఉంటుందని దేవుని స్తుతిస్తూ ఉండగా దేవుడు ఏం చేశాడో తెలిసినా? ఈ మాట చదువు.
వారు పా వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా
వాడు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్ట, అంటే ఆరా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండగా,
యెహోవా యూదావారి మీదకి వచ్చిన అమ్మోనీయుల మీదను
జాగ్రత్తగా వినండి, యెహోవా యూదా వారి మీదకి వచ్చినటువంటి అమ్మోనీయుల మీదను, మోయాబీయుల మీదను, శేయూరు మన్యవాసుల మీదను, హల్లెలూయా.
వచ్చి మోయాబీయుల మీదను శేయీరు మన్యవాసుల మీదను మాటుగాండ్రను పెట్టెను గనుక
గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభువును మహిమపరుద్దామా? ఎవరిని పెట్టాడంట దేవుడు? మాటుగాండ్రు. అంటే ఎవరాళ్ళు? యుద్ధం చేయడానికి మనుషులు ఉన్నారు, కానీ వాళ్ళు వారికి కనబడరు. మళ్ళీ చెప్పండి. ఆ, ఇప్పుడు చూ-, ఇప్పుడు చూడండి, ఇప్పుడు చెప్తా వినండి. మన శత్రువులు ఎవరు? ఇందాక చెప్పారు కదా, ఏనా ఇంకెవరుంటున్నారా? పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు కంటున్నారా? వాళ్ళు కాదు శత్రువులు. మొదట మన నీ మనసే నీ శత్రువు, ఓకేనా? ఆ, అప్పులు, రోగాలు, సమస్యలు, ఇబ్బందులు, మాట వినని భర్త, మాట వినని భార్య, మాట వినని బిడ్డ, వీళ్ళందరూ శత్రువులే. వీళ్ళు బయట ఉండరు, మన దగ్గరే ఉండి మనల్ని చంపుతా ఉంటారు. ఆ, వీళ్ళని జయించాలన్నా మనకున్న మార్గం ఒకటే, ఏంటది? ప్రార్థన, యెహోవా యొద్ద విచారణ, ప్రభువును స్తుతించుట. ఎప్పుడైతే నువ్వు ప్రభువును స్తుతిస్తావో, ప్రభువును ఆరాధిస్తావో, ఆ శత్రువుల మీద దేవుడు మాటుగాండ్రను పెడతాడు. ఎవరిని పెడతాడు? మాటుగాండ్రను పెడతాడు. నువ్వు మాత్రం నిలబడతావు. వాళ్ళకి ఎవడు కనపడతాడు? నువ్వు కనపడతావు. కానీ వాళ్ళని చంపేది ఎవరు? దేవుడు నియమించిన మాటుగాండ్రు. హల్లెలూయా చెప్పండి. ఆ, ఇప్పుడు చదవండి.
అమ్- మాటుగాండ్రను పెట్టిన గనుక వారు హతులైరి.
ఆ, ఏమైపోయారంట? చచ్చిపోయారు. ఇదే నువ్వు చేతిలో కత్తి తీయలేదు, నువ్వు యుద్ధం చేయలేదు, నువ్వు చెయ్యెత్తలేదు, శత్రువు ఏమైపోయాడంట? చచ్చిపోయారు. ఎలా చచ్చిపోయారు? చదువు.
అమ్మోనీయులు
అమ్మోనీయులను మోయాబీయులను శేయీరు మన్య నివాసులు బొత్తిగా చంపి నిర్మూలము చేయవలెనని పొంచియుండి వారి మీద పడిరి.
ఆ, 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 ఆ,
వారు శేయీరు కాపురస్తులను కడముట్టించిన తరువాత తమలో ఒకరినొకరు చంపుట చంపుకొనుటకు మొదలుపెట్టిరి.
ఆ. ఏందంట? ఎవరు చంపారు వాళ్ళే? ఎవరు?
శత్రువులు శత్రువులే కొట్టుకొని చచ్చిపోయారు. మరి నువ్వు చీరకు కట్టుకొని పోతే సుఖమే ఉంది, నువ్వు కాళ్ళు ఎగరేసుకుంటా చొక్కా చొక్క బట్ట ఇప్పుకుంటా పోతే ఏం సుఖం ఉంది? నువ్వు తన్నులు తిని రావటం నిజం చెప్తారు. నువ్వు ప్రార్థన చేస్తే యెహోవా మాటుగాండ్రను పెడతాడు. మాటుగాండ్రను పెడితే నువ్వు కత్తి నువ్వు చేతిలో ఉంటది, నువ్వు యుద్ధ సన్నద్ధుడివై ఉన్నావు, నిలబడ్డావు, కానీ నువ్వు చెయ్యక్కర్లేదు, నువ్వు కత్తి తిప్పక్కర్లేదు, వాళ్ళే వాళ్ళే పొడుచుకొని చచ్చారు. హల్లెలూయా చెప్పండి గట్టిగా. నీ దగ్గర ఉన్న సమస్యలు కూడా వాటంతట వావే నిర్మూలమైపోతాయి. ఎప్పుడు? దేవుడు మాటుగాండ్రను పెట్టినప్పుడు చచ్చిపోయారంట. ఆ, చదువు.
యూదావారు అరణ్యమందున కా కాపరుల దుర్గము దగ్గరకు వచ్చి సైన్యము తట్టు చూడగా వారు శవములై నేలపడి ఉండిరి.
ఆ హల్లెలూయా.
ఒకడును
శత్రు సైన్యమంతా శవాలైపోయి ఒరిగిపోయి ఉన్నారట. ఒక్కడు కూడా వాడరట. ఎవడాడు? శత్రు. అందరూ చచ్చిపోయి ఉన్నారట. దేవుడు శత్రువు మీద విజయమును కలుగు చేశాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభువుని మహిమపరుద్దామా? నీ కత్తి తీయలేదు, నీ శరీరం అలవలేదు, నువ్వు చెయ్యెత్తలేదు, కానీ శత్రువు చచ్చిపోయాడు. అప్పుడు ఏం జరిగిందో తెలిసిన చదవండి. ఇప్పుడు ఇరవై ఐదు ఇరవై ఆరు చదవండి.
యెహోషాపాతును అతని జనులను
యెహోషాపాతును అతని జనులను
వారి వస్తువులను దోచుకొనుటకు దగ్గరకు రాగా ఆ శవముల యొద్ద విస్తారమైన ధనమును ప్రశస్తమైన నగలును కనబడెను కనబడెను
ఆ విస్తారమైన ధనమును ప్రశస్తమైన నగలను, అవి ఎవరివి? ఇంతకు ముందు వీళ్ళు దోచుకున్నటువంటి సొత్తు అది. హల్లెలూయా చెప్పండి. ఆ శత్రువులు అనేక మంది దగ్గర దోచుకున్న సొత్తు. అక్కడ వెండి బంగారు నగలు అని రాయబడ్డాయి. ఇప్పుడు మనకు పోయినవేంటి? శత్రువు మన దగ్గర ఎత్తుకెళ్ళిపోతుంది ఏంటి?
ఆరోగ్యం,
సంతోషము, ఆనందము, ఆరోగ్యము, నెమ్మది, ఆశీర్వాదము, అభివృద్ధి, ఘనత, ఇవన్నీ ఎత్తుకుపోతున్నారు.
సమాధానం.
ఎప్పుడైతే శత్రువు చచ్చిపోయాడో, శత్రువు శవాలు అక్కడ పడి ఉన్నాయో, వాడు దోచుకెళ్ళిపోయిన సొత్తు అంతా అక్కడ ఉందా? ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటో తెలిసిన చదవండి.
ప్రశస్తమైన నగలును కనబడెను. వారు తమకిష్టమైనంత మటుకు తీసుకొని తాముకు కొనిపోగలిగినంత కంటే ఎక్కువగా ఒలుచుకొనిరి.
తీసుకొని ఒలుచుకొనిరి.
కొల్ల సొమ్ము అతి విస్తారమైనందున దానిని కూర్చుటకు మూడు దినములు పట్టును.
హల్లెలూయా. మూడు దినాలు పట్టిందంట ఆ సొమ్మంతా ఎత్తుకుని వచ్చేపాటికి. సరిపోయిన దానికంటే ఎక్కువగా వారికి ఇష్టం వచ్చినంతగా దొరికిందంట. హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధిలో మోకరిస్తావో, ఏకీభవించి కలిసి ఐక్యతతో ప్రార్థన చేస్తావో, ఎప్పుడైతే దేవుని ఆలోచన పొందుకుంటావో, ఎప్పుడైతే దేవుణ్ణి స్తుతిస్తావో, ఎప్పుడైతే దేవుడు నీ పక్షాన్ని యుద్ధము చేస్తాడో, నువ్వు కోల్పోయిన దానికంటే వెయ్యి రెట్లు దేవుడు నీకు మళ్ళా సమకూర్చిస్తాడు. అదే విజయము తర్వాత కలిగే ఆశీర్వాదము. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు.
ఇప్పుడు ఏం చేయాలి? మంచి బిర్యానీ వండుకొని తినాలి అందరూ. అంతేనా? మనం ఏం చేస్తాం? రోగమంత పోయెనో కష్టమంత తీరెనో బిర్యానీ వండేదము కదా. వాళ్ళు ఏం చేశారు చదువుదామా?
నాలుగవ దినమున వారు బెరాకా లోయలో కూడి కూడిరి.
బెరాకా లోయ. చెప్పండి, బెరాకా అంటే అర్థం ఏంటో తెలిసిన? స్తుతి లోయ. చెప్పండి. ఆ పక్కన ఉంటది ఆశీర్వాదపు లోయ. అక్కడ అందరూ కూడుకున్నారట. కూడుకొని
అక్కడ వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినందున నేటి వరకు ఆ చోటికి బెరాకా లోయ అని పేరు.
ఆ హల్లెలూయా. దేవుని మాట తర్వాత స్తుతించారు, దేవుని ఆలోచన తర్వాత స్తుతించారు, విజయము తర్వాత స్తుతించారు, ఆశీర్వాదము తర్వాత స్తుతించారు. ఇక్కడ నీకు ఏది ప్రాముఖ్యం? గత దినమందు చెప్పినట్లుగా దావీదు ఏడు మార్లు స్తుతించి మూడు మార్లు ప్రార్థించాడు. స్తుతి అధికంగా ఉండాలి. స్తుతిస్తూ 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 చదువు.
ఇలాగున యెహోవా వారి శత్రువుల మీద వారికి జయం అనుగ్రహించి
ఇలాగున దేవుడు శత్రువుల మీద జయం అనుగ్రహించి వారిని సంతోషపరచెను గనుక
వారిని సంతోషపరిచెను గనుక యెరూషలేమునకు ఉత్సవముతో మరలవలెనని
ఉత్సవముతో మరలవలనని
యూదా వారును యెరూషలేము వారును వారందరికీ ముందు యెహోషాపాతును సాగి వెళ్ళిరి.
ఆ ఆ
వారు యెరూషలేములోనున్న యెహోవా మందిరమునకు స్వరమండలములను సితారలను వాయించుచు బోరలు ఊదుతూ వచ్చిరి.
స్వరమండలములను సితారులను వాయించుచు బోర్లు ఊదుతూ వచ్చిరి.
ఇశ్రాయేలీయుల శత్రువులతో యెహోవా యుద్ధము చేసెనని
ఇశ్రాయేలు శత్రువులతో యెహోవా యుద్ధము చేస్తునని దేశములలోను రాజ్యములలోను వినగా దేవుని భయము వారి చుట్టుపక్కల ఉన్న వారందరి మీదకి దిగి వచ్చింది.
దేశముల రాజ్యముల వారందరూ వినగా దేవుని భయము వారి మీదకి వచ్చెను.
హల్లెలూయా. నీ జీవితంలో ఎదురవుతున్న ప్రతి పోరాటములో, ప్రతి సమస్యలో, ప్రతి ఇరుకులో దేవుడు కలుగు చేసుకుని నీకు జయం అనుగ్రహిస్తే నీ చుట్టూ ఉన్న ప్రజలకి ఆటోమేటిక్గా దేవుని భయం వారి మీదకి దిగి వస్తుంది. ఎవరు నీ మీదకి రావడానికి సాహసం చేయరు. సాహసం వారు స్తుతించిన విధానాన్ని బట్టి దేవుడు ఏం చేశాడు తెలిసినా? ఇప్పుడు ముప్పై వచనం చదవండి.
ఈ ప్రకారం అతని దేవుడు చుట్టూనున్న వారిని జయించి అతనికి నెమ్మదిని అనుగ్రహింపగా యెహోషాపాతు రాజ్యము నిమ్మలముగా నుండెను.
ఉమ్. ఉమ్. నెమ్మదిగా ఉన్నాడు. ఏం చేయాలి? నెమ్మది అనుగ్రహించాడు, నెమ్మదిని అనుగ్రహించాడు. ఎవరిని బట్టి అంట? ఆశాను బట్టి. హల్లెలూయా. ఆ అందులో ఉన్నది అనేక మంది అయినప్పటికీ దానికి పూనుకున్నటువంటి ఆశాను దేవుడు ఏం చేశాడంట?
ఘనపరచాలి. హల్లెలూయా. కాబట్టి ఈరోజు కష్టం ఉందని, ఇరుకుందని, బాధ ఉందని మూల కూర్చొని ఆడకూడదు. కుటుంబంగా ప్రార్థన చేయి. ఎదురవుతున్న ప్రతి సమస్యను బట్టి దేవుని దగ్గర ప్రార్థన చేసి దేవుని స్తుతించు. నీ బలము చాలకపోతే సంఘంతో కలుపుకో. సంఘాన్ని కలుపుకొని ప్రార్థన చేయడానికి ఇష్టపడు. నీ సమస్యని దేవుని పాదాల దగ్గర పెట్టు. పశు అంటే శిశువులను, పసిపిల్లలను, భార్యలను, భర్తలను అందరూ దేవుని సన్నిధిలో నిలబడి వారి సమస్యను దేవుని దగ్గర పెట్టి, దేవా దీన్ని జయించడానికి మాకు శక్తి చాలదు, నాకు మాకు వేరే దిక్కు లేదు, నువ్వే మాకు దిక్కు అని ప్రార్థన చేస్తే దేవుడు వారి ప్రార్థనను దాటిపోలేదట. హల్లెలూయా. మరి ఈరోజు నువ్వు చేస్తున్న పని ఏంటి? ఒక్కదానివే, ఒక్కడివే ఏడుస్తావు. తప్పు కాదు, చేయొచ్చు. కానీ ఇద్దరు కలిస్తే ఆ ఐదుగురు వంద మందిని, వంద మంది పదివేల మందిని తరుముతారు. హల్లెలూయా. నీ ఆధ్యాత్మిక బలము, నీ విశ్వాసపు బలము, నీ ఆత్మ బలము, నీ వాక్యపు బలము, దేవుని శక్తి నీలో అంత అత్యధికమైపోతుంది కలిసి ప్రార్థన చేస్తే. అందుకే నూట ముప్పై మూడవ కీర్తనలో రాయబడింది, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట. తీయండి ఆ మాట, తీయండి, అందరూ చదవండి.
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట
ఎంత మేలు, ఎంత మనోహరము.
అది తల మీద పోయబడిన అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె నుండును.
ఆ ఆ ఆ ఉండును.
సీయోను కొండల మీదకి దిగివచ్చు హెర్మోను మంచు వలె నుండును.
ఆ ఉమ్, ఆ ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచట ఉండవలనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడంట.
ఆశీర్వాదమును శాశ్వత శాశ్వత జీవమును అచట ఉండవలెనని.
ఎక్కడ భార్యాభర్తలు ఐక్యతగా ప్రార్థన చేస్తారు, ఎక్కడ కుటుంబం అనగా భార్య భర్త పిల్లలు ఉన్నవారు కుటుంబ సభ్యులందరూ కలిసి ప్రార్థన చేస్తారు, ఎక్కడ సంఘమంతా కలిసి ప్రార్థన చేస్తుందో అక్కడ ఆశీర్వాదమును శాశ్వత జీవమును ఉండాలి అని దేవుడు ఆజ్ఞాపించాడు. దేవుడు మన కుటుంబములను అలాగున దీవించినట్లుగా గట్టిగా స్తోత్రాలు చెల్లిద్దామా? గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభువును మహింపరుద్దామా? యెహోషాపాతు రాజు ఏం చేశాడు? మొదట మొదట సమస్య వచ్చింది. రెండోది ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. మూడోది ఏం చేశాడు? దేవుడు మాట్లాడాడు. నాలుగోది ఏం చేశాడు? దేవుడు ఆలోచన ఇచ్చాడు. నెక్స్ట్ ఏం చేశాడు? స్తుతించాడు. ఆ, అవునా? స్తుతించిన తర్వాత దేవుడు ఏం చేశాడు? మాటుగాండ్రని పెట్టాడు. ఏమంటే వీళ్ళు మళ్ళీ ఏం చేశారు? దేవుణ్ణి ఆరాధించారు. వెంటనే దేవుడు ఏం చేశాడు? విజయం ఇచ్చాడు. వెంటనే మళ్ళీ వీళ్ళు ఏం చేశారు? అప్పుడు దేవుడు మళ్ళీ ఏం చేశాడు? వారిని ఆశీర్వదించాడు, దోపుడు సొమ్ము ఇచ్చాడు. వెంటనే వీళ్ళు మళ్ళీ ఏం చేశారు? స్తుతించారు. మళ్ళీ దేవుడు ఏం చేశాడు? చుట్టూ నెమ్మది ఇచ్చేశాడట. హల్లెలూయా. దేవుడు మన జీవితాల్లో చేయడానికి దేవుడు ఈ రోజు కూడా సజీవుడై మన మధ్యలో ఉన్నాడు. అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ఎవరు మౌనంగా ఉండొద్దు, దిక్కులు చూడొద్దు. ఒకవేళ నువ్వు ఏ సమస్యతో వచ్చావో, ఎటువంటి పరిస్థితుల మధ్య నీవు ఉన్నావో, నువ్వు ఒక్కడివే దాన్ని ఫేస్ చేయకుండా నీ కుటుంబానితో పంచుకొని, పసిపిల్లలైనా పర్లేదు, ప్రార్థన రాని వారైనా పర్లేదు, కానీ వాళ్ళని ప్రార్థనలో కూర్చోబెట్టండి. వాళ్ళని అడగమని చెప్పండి దేవుణ్ణి, దేవుణ్ణి అర్థించమని చెప్పండి. దేవుడు గొప్ప కార్యాలు మన కుటుంబాల్లో చేస్తాడు. విత్తబడిన వాక్యం నిమిత్తము ప్రేరేపింపబడిన వారు ఎవరైనా ఒకరు ప్రార్థన చేయండి.